Welcome to Azad News. Kamareddy జిల్లా పోలీస్ శాఖ నూతన అధ్యాయానికి నాంది పలికింది. ఫియర్లెస్ ఆల్వేస్, విజిలెంట్ ఫర్ ఎవర్ లోగోను జిల్లా ఎస్పీ ఎం రాజేష్ చంద్ర ఐపీఎస్ ఆవిష్కరించారు. కామారెడ్డి జిల్లా పోలీస్ శాఖలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ జిల్లా ఎస్పీ ఎం రాజేష్ చంద్ర ఐపీఎస్ నేడు కొత్త లోగోను ఆవిష్కరించారు. "Fearless always, vigilant for ever" అనే నినాదంతో రూపొందిన ఈ లోగో పోలీసింగ్లో ధైర్యం, అప్రమత్తత, పారదర్శకతను ప్రతిబింబించడమే కాకుండా పోలీసింగ్లో వస్తున్న మార్పులకు ప్రబలమైన ప్రతీకగా నిలుస్తోంది. ఇందులో ప్రతిఫలించే నినాదం జిల్లా పోలీసుల నిబద్ధతను, కమిట్మెంట్ను స్పష్టంగా వ్యక్తపరుస్తోంది. ఈ లోగోను జిల్లా వ్యాప్తంగా పోలీస్ స్టేషన్లు, అధికారిక పత్రాలు, సోషల్ మీడియా వేదికల్లో అమలులోనికి తీసుకురాబోతున్నారు.
ఈరోజు కామారెడ్డి పోలీస్ సంబంధించి ఒక లోగోని డిజైన్ చేసుకొని మా పనితీరుకి, మా స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్కి తగ్గట్టుగా దానికి క్యాప్షన్ కూడా డిజైన్ చేసుకొని ఆవిష్కరించడం జరిగింది. సో ఈ అవకాశము నాకు దక్కినందుకు, మా టీం అందరికి దక్కినందుకు కూడా మేము అందరూ సంతోషంగా ఉన్నాము. సో ఇందులో ఉన్న క్యాప్షన్కి తగ్గట్టుగా మా పనితీరు ఉంటుందని చెప్పేసి ప్రజలందరినీ కోరుకుంటున్నాము. సో కామారెడ్డి పోలీస్ ఎప్పుడు కూడా ఫియర్లెస్ అండ్ కంప్లీట్ విజిలెంట్ ఉంటుందనే ఒక ఉద్దేశాన్ని కూడా ఈ లోగోలో పొందుపరచడం జరిగింది. So thank you.